Hi founders, good evening. మనకు గోల్డెన్ అవర్స్ అయితే స్టార్ట్ అయినాయి. మనకు అందుతున్న సమాచారం ప్రకారం న్యూస్ అయితే చాలా పాజిటివ్గా ఉన్నాయి. పదవ తేదీ జరిగే వెబినార్ చరిత్రలో నిలబడిపోతుంది. అందరూ ఓ కనెక్ట్లో ఆ రోజు మీటింగ్ జరగాలి, అదేవిధంగా అందులో అటెండ్ అవ్వాల్సిందిగా నిజంగా కోరుకుంటున్నాను. మరి ఈరోజు రేపు ఓఎస్ కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి యాజ్ ఆర్ మీటింగ్ ముగిసిన తర్వాత మనం ఏదైతే ఎన్ని రోజులుగా ఎదురు చూస్తున్నామో ఖచ్చితంగా ఈ ఏప్రిల్లో మనకు యాపిల్స్ అయితే వచ్చే అవకాశం ఉంది. మరి దా అది కొంతమంది ద్వారా తెలిసిన సమాచారం. ఏది ఏమైనా ఏప్రిల్ నెల ఫౌండర్స్ అన్నందుకు విన్నింగ్ మంత్ కాబోతుంది. హ్యాపీగా ఉండండి ఫౌండర్స్, ఎలాంటి టెన్షన్లు వద్దు, ప్రశాంతంగా ఉండండి. ఫౌండర్స్, ముందుగా ఆ కార్యక్రమం గురించి మీకు చెప్పాలి. మరి పదవ తేదీ వెబినార్ సందర్భంగా ఫౌండర్స్కు త్వరగా మంచి జరగాలని కోరుకుంటూ మరి మొదటి సహాయ కార్యక్రమం అయితే అనుకోవడం జరిగింది. మరి సాయం కోరేవారు ఎవరంటే అనాథాశ్రమంలో ఇరవై ఐదు మంది వృద్ధ మహిళలు వారికి డ్రెస్సులు ఇవ్వమని అడగడం జరిగింది. మదర్ తెరీసా అనాథాశ్రమం ప్రొద్దుటూరు. మరి ఇవ్వబోయే వస్తువులు ఇరవై ఐదు మందికి ముందుగా చీరలు అనుకున్నాం. మరి కావాల్సిన అమౌంట్ ఫైవ్ థౌజండ్గా మొదటైతే నిర్ణయించుకోవడం జరిగింది. కాబట్టి సాయం కార్యక్రమం కోసం మరి తెల్లవారుజాము నాలుగు గంటలకు పెట్టడం జరిగింది. పెట్టిన రెండు నిమిషాలకే ఈ గ్రూప్ మెంబర్ మరి జమ్మలమడుగుకు చెందిన శేషు గారు హైదరాబాద్లో వర్క్ చేస్తున్నారు ఇంజనీర్గా. తను ఇరవై చీరల్లో పది చీరలు ఇస్తాని మొదటగా రియాక్ట్ రియాక్ట్ అయ్యాడు. Thank you Seshanna. తర్వాత మరి గ్రూప్ అడ్మిన్ గారు వీరబాబు గారు, ఓకే అన్న నేను కూడా నా వంతు ఐదు చీరలు పంపిస్తాను అని అనడం జరిగిందనమాట. నిజంగా వెంటనే వీరబాబు అన్న can you send the PhonePe number అని కూడా వెంటనే అడగడం జరిగింది. నిజంగా thank you అన్న వీరబాబు అన్న. తర్వాత ఈ విధంగా చీరల పంపిణీ కార్యక్రమానికి కానీ మరి సహకరిస్తున్న దాతలు అంటే మనం ఈ కార్యక్రమం చేస్తున్నామని పెట్టిన వెంటనే చూడండి మన కోటీశ్వర్లు గ్రూప్లో చక్కగా రెస్పాండ్ అయ్యారు. ఎస్, మన వాళ్ళు కేవలం అప్డేట్లు డబ్బులు ఎప్పుడు అనే కాకుండా helping కార్యక్రమాల్లో కూడా నిజంగా ఆలోచన వాళ్ళు చెప్పినట్టే ఉందన్నమాట. ముందుగా శేషన్న జమ్మలమడుగు, తర్వాత నేను, తర్వాత వీరబాబు అన్న, తర్వాత నరేష్ అన్న, పెరికేటి వెంకటాచారి నల్గొండ, తర్వాత బిపాసా సిస్టర్ నంద్యాల నుంచి తను కూడా నేను చేస్తానని చెప్పడం జరిగింది. తర్వాత జగదీష్ అన్న వరంగల్ నుంచి, గుర్రం కృష్ణ అన్న తాడిపత్రి నుంచి, అన్నం కోటిరెడ్డి అన్న, అదేవిధంగా ప్రతాపరెడ్డి అన్న ఆయుర్వేద డాక్టర్ ప్రొద్దుటూరు నుంచి. మరి చక్కగా మేము చేస్తామని వితిన్ తక్కువ టైంలో ముందుకు రావడం జరిగింది. తర్వాత నెల్లూరు నుంచి పూర్ణలక్ష్మి మేడం, శేఖరాచారి నంద్యాల, అదేవిధంగా పాలకొల్లు నుంచి లలిత మేడం, తర్వాత సుజాత సూర్యనగర్ కాలనీ హైదరాబాద్, అదేవిధంగా ప్రొద్దుటూరు నుండి లక్ష్మణ్ అన్న, అదేవిధంగా వాళ్ళ ఫ్రెండ్, మరి వీరందరూ కలిసి కార్యక్రమంలో మేము సహకరిస్తామని రెస్పాండ్ అవ్వడం జరిగింది. ఈ విధంగా ముందైతే మరి అనాథాశ్రమం దగ్గరికి హ్యాపీగా అందరం మరి చేరుకున్నాం. చూడండి, ఇక్కడ వారికి ఇవ్వాల్సిన దుస్తులు, అదేవిధంగా బ్యానర్తో మరి ఫోటో. ఇది అనాథాశ్రమం లోపల పరిస్థితి. మరి ఎంతోమంది పాపం ఆసరా లేని వృద్ధులు మరి అన్ని ఏదైతే ఎవరు వస్తారా హెల్ప్ చేస్తారని ఎదురు చూస్తూ ఉంటారు ఈ విధంగా. మరి వారి కోసం నిజంగా వెళ్ళడం సంతోషం.
సాదా అవుతా
ఆ?
సాదా చీర నాది
ఆ చీర ఇచ్చానులే.
డ్రెస్సులు అన్నీ
నీళ్ళేమో ఉంది, ఏం
నేను దస్తానికి తక్కువ దస్తానికి సారీ అంత చీర అంత.
అంతేనా?
అదే వస్తున్నా, రెండు నిమిషాలు.
అంత బాగున్నారమ్మా? ఆ రోజు అడిగిపోయినా కదా పోయేప్పుడు ఎన్ని కావాలని, అదే లాస్ట్ టైం మర్చిపోయినా.
ఉదయం కాలే బ్రాహ్మణో విష్ణు. ఉదయం పూట తల్లికి నమస్కారం చేసినట్లు సూర్య నమస్కారం చేస్తే, మధ్యాహ్నం పూట చేస్తే మహావిష్ణు ఈశ్వరునికి చేసినట్లు, సాయంత్రం చేస్తే మహావిష్ణువుకి చేసినట్లు. ఉదయం కాలే బ్రాహ్మణో దేవ మధ్యాహ్నం తు మహేశ్వర. కదా మానవ సేవే మాధవ సేవ. మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వర బాంధవశ్చ భర్తా చ స్వదేశ భువనత్రయం.
చక్కగా చెప్పాడు అన్ని మంచి మాటలు, అన్ని నేర్చుకోవాలి, ఓకేనా? ఇంతకుముందు మేము ఒకసారి గుర్తొచ్చాము, గుర్తుందా? భోజనం ఇక్కడికి వచ్చి వడ్డించినాం అమ్మ, అందరికి గుర్తుందా? చాలా రోజులైంది, ఎనిమిది నెలలు అయింది. అందరికి వచ్చి అన్నం వడ్డించాం. ఆ రోజు ఆమెను మీకు అన్నీ చూసుకుంటుంది కదా, ఆమెను అడిగిపోయినాం ఏం కావాలో వీళ్ళకని. అడిగితే వీళ్ళకు డ్రెస్సులు లేవు ఇమ్మని ఆ రోజు చెప్పింది. అయితే ఫాతిమాకు చెప్పినాం ఆ రోజు, అడిగితే ఇన్ని కావాలని చెప్పింది. మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత గుర్తు పెట్టుకొని, మాకు గుర్తు ఉంటుంది ఎప్పటికీ, మళ్ళీ అడిగినారే ఆ రోజు అది ఇయ్యలేకపోతే సో ఇన్ని రోజులకు మళ్ళీ ఎందుకో వచ్చి వచ్చింది. సో మా ఫ్రెండ్స్ అందరు చూడండి, వీళ్ళందరూ కలిసి వచ్చినాం ఈరోజు. ఆడ ఉండే వాళ్ళు, దూరం ఉండే వాళ్ళు వచ్చారు. ఎందుకు వచ్చారు? మీకోసమే. తలా ఒకటి మీకు డ్రెస్ ఇవ్వాలి. పండగల కంటే ఎవరికొకరికి ఆ తల్లిదండ్రులు ఉండేవాళ్ళు తీపిచ్చారు, మీకు ఎవరు తీపిచ్చారు? ఇక్కడ ఉంటారు కదా, కాబట్టి మీకోసం మేము తెచ్చినా ఇప్పుడు ఈరోజు, ఓకేనా? ఎప్పుడైనా ఏం కావాలన్నా మళ్ళీ అడిగి కనుక్కొని అదో ఆయన ఉంటే చెప్తే గినా తెస్తాం, ఓకేనా?
మాకు చెప్పండి. సార్ చెప్తే సార్ మాకు ఫోన్ చేస్తాడు, మేము వస్తాం. ప్రతి ఒక్క మా టీం వస్తుంది. ఓకే, ఆరోగ్యం కానీ ఏమన్నా కాపాడుతాం బాగా. ఏమన్నా బాగాలేదన్నా చెప్పండి, మేము చూపిస్తాం, అన్నీ చేస్తాం. ఓకేనా? మీకు ఏం తక్కువ వచ్చినా చెప్పండి.
సార్ కడప నుంచి వచ్చినాడు, అదే పనిగా చూడండి అంత దూరం నుంచి వచ్చినాడు.
మీకోసం అయితే సార్ ఫోన్ చేసినాడు, రండి సార్ అంటే వచ్చాను నేను. ఓకే, మీకు ఫుడ్ ఏ ఫుడ్ కావాలన్నా చెప్పండి, ఆ రోజు అరేంజ్ చేయించే బాధ్యత మాది. ఏ రోజుకి ఏమన్నా ఫుడ్ కావాలా, ఈ రోజు తినాలా అని మీ సార్ పేరు మహేష్ సారా, రాజేష్ సారా? రాజేష్ సార్కి చెప్పండి. ఓకే, మీకు అరేంజ్ చేపిస్తాం. పండాలన్నా పొద్దు ఏం కావాలన్నా చెప్పండి. Okay okay madam.
Pratap
అందరికీ నా పేరు ప్రతాప్ రెడ్డి. నేను ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేసి రిటైర్డ్ అయినాను.
ప్రొద్దుటూరేనా
మీకు మెడికల్గా సంబంధించి ఏమైనా సమస్యలు ఉన్నా కూడా దానికి సంబంధించి ఆ సార్ ఇచ్చిన చెప్పినారంటే దానికి సంబంధించిన మెడిసిన్స్ మేము ఆల్రెడీ మీకు సప్లై చేస్తాం, ఇస్తాం.
అన్నా?
గ్యాస్ ట్రబుల్ కానీ, భోజనం సరిగా రాకుండా ఉండడం కానీ, సమస్యలు ఏదైనా ఉంటే చెప్పినారంటే నేను పంపిస్తా. తల్లి తండ్రి గురువు దైవం అన్నారు. తల్లి పక్కన వచ్చి తింటానంటే వాడు ఎంత చేసినా పుణ్యం లేదు. దేవాలయంలో పోయి టెంకాయ కొడుతున్నాడు, ఎన్ని టెంకాయలు కొట్టినా ఉపయోగం లేదు. తల్లి తండ్రి గురువు దైవం. ఇంట్లో భార్య జాచి వచ్చింది పక్కన పెట్టినా సాకాల, అదేం తప్పు లేదు దానికి. పక్కింటి వచ్చే వాళ్ళను మనం అనాల్సిన అవసరం లేదు. పక్కన పెట్టైనా సాకే స్తోమత ఉండాలి కలిగినంతలోనే. నువ్వు ఎన్ని టెంకాయలున్నా కొట్టుకుపోయి మాటలోనే తల్లి తండ్రి గురువు దైవం అని పక్కన పెట్టేవాడు ఎంత చేసినా ఆ పాపాన్ని కడుక్కోలేడు. మన ఉండే అరుగుదలకు సగం కడుపుకు మాత్రమే తీసుకోవాలి ఫుడ్, ఫుల్లుగా తినకూడదు.
ఇప్పుడు ఎక్కువ నడిచేవాడు బాగా సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటాడు, కూర్చునేవాడు ఎక్కువ కూర్చున్నాడు రోగి అవుతాడు. కాబట్టి దీనికి తాడేసుకొని మనం మజ్జిగ కవ్వం చిలికినట్లు ఒళ్ళంతా షేకిస్తుంది.
మూడు పూట్ల తినాలా, మధ్యలో నీళ్లు తాగాల. ఇప్పుడు నువ్వు అన్నం పెట్టినావు ఇద్దరి
ఇక్కడ ఇక్కడ ఏడుందంటే కొవ్వు అంతా కరిగిపోతుంది. పెన్షన్ వస్తానే రెండు పళ్ళు మీ సొంత లెక్క పెట్టుకొని రెండు పళ్ళు చిరునవ్వు తెచ్చుకోండి.
మధ్యలో తిని తినకూడదు మెయిన్. తినేటప్పుడు తినే బాధలే. ఇంట్లో నువ్వు ఇద్దరికి అన్నం వండినావు, మేము వచ్చినావు, బియ్యం ఉడుకుతాంటే మళ్ళీ బియ్యం పోతావా?
వాకింగ్ కాదమ్మా, వాకింగ్ అంటే కాళ్ళకు మాత్రమే ఏదో జరుగుతుంది.
పక్కనే పోతావు కదా, మరి గంట గంట తింటారు మరి
ఇదైతే మొత్తం షేకిస్తుంది శరీరం. కుర్చీలో కూర్చొని చేసి మనకి ఏ రోగం రాదని ఆ కాలంలో మన అమ్మవారు పది మంది పిల్లలు పుట్టినా కానీ ఎంత గట్టిగా ఉండేవాళ్ళు.
అట్లా.
అప్పటి తిండి అంటారు, తిండి అప్పటికన్నా ఇంకా ఎక్కువ తింటున్నారు.
హలో సార్,
చికెను చికెన్ బలవత్తరమైన ఆహారం.
వస్తున్నాను ఇప్పుడు ధర్మనామం వచ్చినా వస్తున్నా.
అప్పుడు ఎవరు తింటున్నారు చికెన్ మటన్ ఇవన్నీ అన్ని తిండి.
మునేసి డిక్కీదులే
ఏంది ఏ ఏంది?
ఇంకేంది టైం దగ్గరకు వచ్చింది, ఏంది రోజుల్లోనే
నువ్వు వచ్చేస్తుంటే ఇంకేముంది.
ఇవ్వండి, ఎవరు ఇచ్చినా ఉంటుంది. పట్టుపోదామా?
కలర్ అదంటే ఏదో చూడు,
ఇదే ఇదే పట్టు
అదండి
అదంటే బాగుంది ఏదో చూడు,
పట్టు, నీకు ఏది కావాలంటే తీసుకో.
అది తీసుకో, బాగుంది చూడు.
తీసుకో తీసుకో తీసుకో, నీకు ఏది కంటే తీసుకో.
ఈ కలర్ నచ్చిందా? ఓహో, ఓకే ఓకే ఓకే, మంచిది మంచిది, ఓకే.
రైట్ రైట్, మంచిది. సర్లే పెద్దామా.
రామ్మా, ఎవరు
ఇంకా రానిమ్మా ఎవరు?
ఇటు ఇటు వాళ్ళు వస్తుంటారు. ఏందో
ఆమె రాలేదు, ఆమె
ఆమె కట్టుకే పోతా. ఉండి ఉండి అన్నీ ఉండు.
ఆమె ఇచ్చేసేదా?
అన్నీ ఇచ్చారు.
రాలేని వాళ్ళు రాకుంటే అసలేని వాళ్ళు.
ఇక్కడ ఇచ్చేయండి, మీరే ఇచ్చేయండి సార్. చూడండి యాద అడగండి.
నేను తీసుకుంటా అనుకుంటారు యారా.
చూడు అక్కడ చూడు పెద్ద రా పెద్ద.
చదువు పెద్ద.
ఇక్కడ ఇక్కడ అట్లా తిరుగు.
ఓ సార్ ఇవ్వండి, మీరు ఇవ్వండి.
అక్కడ చూడు.
ఓ ఫోటో మిస్ అయిన ఇబ్బంది ఏం లేదు.
మళ్ళీ ఒకసారి అక్కడంతా వాళ్ళు వాళ్ళని లైవ్లో వీడియో తీసినప్పుడు ఇచ్చిన వాళ్ళని అట్నే ఇచ్చిన వాళ్ళకి
అంతేలే అదేనా
ఇంకెవరున్నారు?
తీసుకున్నారు.
అక్కడికే అక్కడికే పోయి
అన్న ముగ్గురేనా?
రాని వాళ్ళకి అక్కడనే ఇస్తాం.
ఆడికే పని.
తీసుకోండి అది.
అన్నీ తీసుకోండి.
తాత ఆయన రామ రామన్నకు తీసుకో.
ఇది పనులు లేవా? రెండు
ఉన్నాయి ఉన్నాయి సార్.
ఒరే పండ్లు తేపమ్మా.
శేఖర్ సార్ వస్తున్నారు, తెస్తున్నారు.
ఏమో చూడడం భయపడుతుంది కొంచెం. మనమతో వాళ్ళు ఫోన్ ఇచ్చినారు.
ఓకే
మనమే నేను.
ఏ ఇలా
శేఖర్ సార్
ఇదో, ఇదో.
ఏమకి ఇచ్చారు?
అన్నా మీరు తల ఒక అరటిపండు తీసుకోవాలి. తల ఒకటేం కాదు, తల ఒకటి తీసుకోవాలి. అందరికీ తెచ్చాం.
నాదేనా? ఏ అదే ముందు పండి.
నేనా?
అదేనా?
పరిచయం చేసుకోండి.
మీరు ఎక్కడ సార్?
వెలుగొండ.
వెలుగొండ కదా సార్ నేను మన.
ఇలా చక్కగా రోజు గ్రూప్లో మాట్లాడుతూ మరి ఒకరి ముఖం ఒకరు తెలియకుండా ఉండి మరి ఇన్ని రోజుల తర్వాత ఇంతమంది కలుసుకొని చక్కగా మరి పరిచయం చేసుకుంటూ హ్యాపీగా మరి మరి మాట్లాడుకొని ఫైనల్గా మరి ఈ మంచి పనితో అందరూ సంతోషంగా అయితే ఉండడం జరిగింది. ఫైనల్గా మరి విజయవంతంగా ఈ కార్యక్రమం పూర్తి అయిందనడానికి ఈ ఫోటో ఒక్కటి చాలు. అందరి మొహాల్లో మరి సక్సెస్ఫుల్ అనేది నవ్వు అనేది చూస్తే అని చెప్పచ్చు. Thank you.